Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈ దినం దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఒక చిన్న మాటని మనం చదువుకుందాం. యెషయా ప్రవచన గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుకుందాం. యెషయా ప్రవచన గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మొదటి మూడు వచనాలు. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారిని విముక్తి ప్రకటి ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ప్రియులారా, యెషయా ప్రవచనకర్త యెషయా మాట్లాడుతూ సంఘానికి తెలియజేస్తున్నటువంటి ప్రాముఖ్యమైన అంశంలో ఈ దినం నేను మీతో పంచుకోవాలనుకుంటున్న మాట ఏమిటంటే, యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది అని యెషయా ప్రవక్త ప్రవచిస్తూ ప్రాముఖ్యంగా అక్కడ చెరలో ఉన్నవారికి విడుదల అనేటువంటి విషయాన్ని ప్రాముఖ్యంగా తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి మనం గమనించినట్లయితే ప్రస్తుత దినాల్లో అనేక మందికి రకరకాలైనటువంటి చెర అంటే బానిసత్వం, లేకపోతే ఒక బంధకం అనేటువంటి అనుభవాల్లో నడిపించబడుతూ ఉన్నారు. ఈ చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించుట కొరకై దేవుడు నన్ను పంపి ఉన్నాడు. ఒక దైవ సేవకుని దేవుడు భూమి మీదకి ఎందుకు పంపుతున్నాడంటే, చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించుట కొరకై దేవుడు పంపిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రియులారా, భూమి మీద భౌతికంగా అనేక మంది రకరకాలైన చెరలతో బాధపడుతూ ఉంటున్నారు. కొంతమందికి రోగం అనే చెర ఉంటుంది, కొంతమందికి పాపం అనేటువంటి చెరలో ఉంటారు, కొంతమంది త్రాగుడు అనేటువంటి చెరలో ఉంటారు, మరి కొంతమంది వ్యసనాలు అనేటువంటి చెరలో ఉంటారు, మరి కొంతమంది గర్భఫలం లేక బాధపడుతున్నటువంటి చెరలో ఉంటారు, మరి కొంతమందికి ఇరుగు పొరుగు వారి మధ్య సమస్యల వలయంలో చెరలో ఉంటారు, మరి కొంతమందికి కుటుంబంలోనే భార్య ద్వారానో, భర్త ద్వారానో, అత్త ద్వారానో, లేకపోతే ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒక చెర అంటే ఒక సమస్య, ఒక బంధకం అనేకుల్ని ఈ దినాల్లో పట్టి పీడిస్తున్నటువంటి విషయాలు మనం కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించుట కొరకట దేవుడు దేవుని సేవకుల్ని పంపుతున్నాడట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మనం యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే అనేక రకాలైన చెరలో ఉన్నటువంటి మనకి విడుదల కలిగించడం కొరకే దేవుడు తన సేవకులను పంపిస్తున్నాడు. మనం పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ఐగుప్తు దేశానికి వచ్చి ఉన్నారు యోసేపు కాలంలో. ఐగుప్తు దేశానికి వచ్చిన తర్వాత యోసేపు ఎరిగినటువంటి ఒక కొత్త రాజు ఆ ఐగుప్తు దేశాన్ని ఏలడం ప్రారంభించాడు. ఐగుప్తులో ఉన్నటువంటి యోసేపు కుటుంబీకులందరినీ కూడా ఆయన భయంకరమైనటువంటి బానిసత్వం బ్రతుకులో వారిని నడిపిస్తూ ఉన్నటువంటి అనుభవం మనం గమనిస్తున్నాం. భయంకరమైనటువంటి చెర అంటే భయంకరమైనటువంటి అనుభవాలు. యోసేపు ఉన్నటువంటి కాలంలో ఉన్నటువంటి రాజు ఉన్నంత వరకు వారికి ఏ బాధ లేదు. ఎందుకంటే యోసేపు వలన ఐగుప్తు దేశానికి కరువు అనేది తెలియకుండా ఉండేటట్లుగా యోసేపుని ఆ ప్రాంతంలో దేవుడు హెచ్చించాడు గనక యోసేపు జీవితాన్ని బట్టి, యోసేపు యొక్క యథార్థతను బట్టి ఐగుప్తు దేశంలో తన ప్రజలకంటూ, ఇస్రాయేల్ ప్రజలకంటూ ఏ విధమైనటువంటి బాధ రాలేదు. ఎప్పుడైతే యోసేపు ఎరుగిన తరము, యోసేపు యొక్క యోసేపు యొక్క ఆ జ్ఞానమైనటువంటి ఆలోచనలు కానీ, యోసేపు చేసినటువంటి మేలులు కానీ తలంచినటువంటి ఒక రాజు వచ్చిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరి జీవితాలలో భయంకరమైనటువంటి శాపం ఏలుబడి చేయడం ప్రారంభించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా దేవునికి మొరపెట్టుకుంటూ ఉన్నారు. దేవునికి మొరపెట్టుకుంటున్నారు. ఎలా మొరపెట్టుకుంటున్నారంటే వాళ్ళ యొక్క నిట్టూర్పులు ఆకాశమందుండి వినేటువంటి దేవాతి దేవునికి వినబడినట్లుగా వారి యొక్క నిట్టూర్పులు వారు దేవునికి మొరపెట్టుకుంటున్నారు. అక్కడ మనం గమనించినట్లయితే నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తున్నట్లయితే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, ఇశ్రాయేలు ప్రజలంట దేవునికి మొరపెడుతున్నారట. దేనికి మొరపెడుతున్నారు అంటే వారి యొక్క భారం ఎక్కువైపోయి వారు ఉన్నటువంటి చెరలో, వారు ఉన్నటువంటి బంధకాలలో ఎటు వెళ్ళలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఆ యోసేపు ఎరిగినటువంటి ఆ తరం ఎరిగినటువంటి రాజు వారి మీద భయంకరమైనటువంటి భారాన్ని మోపుతూ భయంకరమైనటువంటి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నటువంటి దినాలు ఆ దినాలు. ఆ దినాల్లో వారందరూ కూడా తాము సేవిస్తున్నటువంటి దేవాతి దేవునికి మొరపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడట దేవుడు అంటున్నాడు, నేను ఆకాశం నుండి వారి ప్రార్థన విని, వారు పెట్టిన నిట్టూర్పులు విని, నేను వారిని విడిపించడానికి, పాలుతేనెలు ప్రవహించే దేశమునకు నడిపించడానికి నేను దిగి వచ్చి ఉన్నాను అంటున్నాడు. మనం ఇంకా మన మాటలకు మనం గమనిస్తే తొమ్మిదవ వచనంలో కూడా రాయబడి ఉంది. నిర్గమకాండం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఇశ్రాయేలు మొరముగా మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచితిని, కాగా రమ్ము నిన్ను ఫరో యొద్దకు పంపెదను అని దేవుడు మోషేని ఇస్రాయేల్ ప్రజల యొక్క చెర నుంచి విడిపించడానికి, ఇస్రాయేల్ యొక్క బానిసత్వపు సంకెళ్ళు తెంచడానికి మోషేని పంపిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దేవుని పిల్లలు బానిసత్వములో ఉండి బానిసత్వపు అనుభవాలలో ఉండడం దేవునికి ఎప్పుడు కూడా ఇష్టం కాదు. చెరలో ఉన్నటువంటి మన జీవితాల్ని విడిపించడానికి దేవాతి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? తన సేవకుని పంపిస్తున్నాడు. తన సేవకుని పంపించి ఇశ్రాయేలు పక్షముగా రాజు దగ్గర అనేక అద్భుతాలు చేసి ఇశ్రాయేలీల్ని విడిపించి నడిపించడానికి, బలపరచడానికి, ఐగుప్తు దేశంలో నుంచి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి నడిపించడానికి నాయకుడైనటువంటి మోషేని దేవుడు ఎన్నుకొని నడిపిస్తూ వస్తున్నాడు. ఇది మన జీవితాల్లో కూడా అనేక అనేక రకాలైనటువంటి చెరలు మనల్ని వెంటాడుతుంటాయి. ఆ చెరలన్నింటిలో నుంచి దేవుడు మనల్ని విడిపించాలి అని అనుకుంటే మన వ్యక్తిగత జీవితాల్లో దేవుని సేవకులను పంపించి మనల్ని హెచ్చరిస్తుంటాడు. హెచ్చరించినప్పుడు చాలామంది జీవితాల్లో ఉండేటువంటి లక్షణం ఏంటంటే దిద్దుకునేటువంటి లక్షణాలు లేకపోగా దేవుని సేవకులు హెచ్చరించారనేటువంటి ఆలోచనతో ఇంకా బాధ ఎక్కువైపోయి దేవుని సన్నిధిని కూడా వదిలిపెట్టేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి ఈ రోజున అనేక క్రైస్తవ కుటుంబాలు చిన్నాభిన్నమైపోయి చల్లాచెదురైపోతున్నాయి. దానికి కారణం ఏమిటి అంటే చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించడానికి దేవుడు తన సేవకులు పంపిస్తే సేవకులు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే ఇస్రాయేల్ ప్రజలు కానీ, దేవుని బిడ్డలు కానీ, ఈ రోజున ఉన్నటువంటి దేవుని పిల్లలు కానీ దేవుని యొక్క సుఖ సూటితనాన్ని, ముక్కు సూటితనాన్ని ఓర్చుకోలేక ప్రియ దేవుని బిడ్డలారా ఆ యొక్క అనుభవం నుంచి తొలగిపోయి, దైవికమైనటువంటి అనుభవం నుంచి తొలగిపోయి శాపగ్రస్తమైనటువంటి ఏలుబడిలోనికి వెళ్ళిపోయేటువంటి దౌర్భాగ్యపు పరిస్థితుల్లో అనేక ప్రజలు వెళ్ళిపోతున్నారు ఈ దినాన.
కానీ నీవు నేను ఈ దినాన్ని గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు తన సేవకులు ఎందుకు పంపిస్తున్నాడు అంటే మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపించి, పాపం అనే చెర మనలో ఉంటే హెచ్చరించి, ఏదైనా అవిధేయతటువంటి బంధకాల్లో మనం ఉంటే ఆ బంధకాల నుంచి విడిపించి, ఏ విధమైనటువంటి సంఖ్యలలో మనం ఉంటే ఆ సంఖ్యల నుంచి తప్పించి విడిపించి మనల్ని నడిపించడానికి దేవుడు తన సేవకులు పంపిస్తున్నాడు. అయితే సేవకులమైనటువంటి మనం నడిపించబడుతున్నప్పుడు, సేవకులకి ఆలోచన చొప్పున మనం నడిపించబడుతున్నప్పుడు మనం ఏ విషయంలో కూడా వెనకడుగు వేయకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశం నుంచి ఎంతమంది బయలుదేరారు అంటే ఆరు లక్షల మందికి పైగా బయలుదేరారు. ఈ ఆరు లక్షల మందికి పైగా బయలుదేరినటువంటి ఇశ్రాయేలీలు చివరికి యెహోషువ గ్రంథానికి వచ్చేసరికి యెహోషువ గ్రంథంకి వచ్చేసరికి ఈ పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి ప్రవేశించింది ఎంతమంది అంటే కేవలం కొద్ది మంది మాత్రమే. ఐగుప్తులో ఉన్నటువంటి సుఖభోగాలు తెలియనటువంటి ప్రజలందరూ కూడా వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. యోసేపు ఎముకలు వెళ్ళినట్లుగా చూస్తున్నాం. తర్వాత యెహోషువ కాలేబులు ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్ళినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, మిగిలినటువంటి మరి ఇస్రాయేల్ ప్రజలందరూ ఏమైపోయారు అంటే దేవుని యొక్క ముక్కుసూటి తనాన్ని ఓర్చుకోలేక దేవుని మీద తిరుగుబాటు చేసి అరణ్యంలో ఆకులు రాలినట్లుగా రాలిపోయారు. ఈ దినం దేవుడు నిన్ను చెరలో నుంచి విడిపిస్తున్నాడు కదా, చెరలో నుంచి విడిపిస్తున్నటువంటి నీ జీవితాన్ని మరలా ఎందుకు నీవు పాపం అనే చెరలోనికి ఎందుకు నీకై నువ్వు నిలదొక్కుంటున్నావు, పాపం అనే చెరలోకి ఎందుకు మరలా తిరిగి వెళ్ళిపోతున్నావు అని అంటే, ఓర్పు అనేది లేక నీ జీవితంలో దైవ సేవకులు గద్దించినప్పుడు ఆ గద్దింపుకు లోబడక నీ జీవితాన్ని నీ చేతులారా నీవే నువ్వు నాశనం చేసుకుంటున్నావు. ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ, దేవుని సేవకుడు హెచ్చరిక చేసినప్పుడు ఆ హెచ్చరిక నొందుట చాలా మంచిది. ప్రియ దేవుని బిడ్డలారా, అహాబు అహాబు జీవితంలో మనం గమనించినట్లయితే ఆహాబుని తన భార్య అయినటువంటి యెజెబెల్ని దైవజనుడైన ఎలీషా ఏలియా హెచ్చరిస్తున్నాడు. హెచ్చరించి తన జీవితంలో మీరు చేస్తున్నది తప్పు, మీరు చేస్తున్నది తప్పుడు ఆలోచన, అనేక ప్రవక్తలు మీరు నిర్మూలన చేస్తున్నారు అని ఏలియా హెచ్చరించినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఏలియాని యెజెబెలు భయపెట్టగా ఏలియా వెళ్ళి అరణ్యంలో దాక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే హెచ్చరించినప్పుడు హెచ్చరికను ఎందుకు దిద్దుకోలేకపోతున్నారు? పైగా దైవ సేవకుల మీద తిరుగుబాటు చేసినటువంటి ఆలోచన, తద్వారా ఎవరికి నష్టం? దేవుడు ఏలియాని బలపరిచాడు. నలభై ఐదు దినాల ప్రయాణం అంతా దూరం ఏలియా వెళ్ళి నీరసించిపోయి ఉంటే మరలా నీకు శక్తికి మించిన ప్రయాణం ఉందని చెప్పేసి ఏలియాని దేవుడు బలపరిచాడు. కానీ పాడైపోయింది ఎవరు? యెజెబెలు, అహాబు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మన వ్యక్తిగత జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, చెరలో ఉన్నటువంటి వారికి మనకు విడుదల కలిగించడానికి దేవుడు తన సేవకులు పంపిస్తుంటే మనం ఏం చేస్తున్నామో తెలుసా? సేవకుల జీవితాలని మనం నిర్లక్ష్యపరుస్తూ మన చేతులారా మనమే సేవకులకు వ్యతిరేకంగా లెగుస్తున్నాం. సేవకులకు వ్యతిరేకంగా లేచుడు ద్వారా మన జీవితాన్ని మనమే శాపగ్రస్తంలోకి మార్చుకుంటున్నాం. ఇకనైనా మనం ఆలోచన చేసి మన వ్యక్తిగత జీవితాల్లో ఒక సేవకుడు మనల్ని హెచ్చరించినప్పుడు అది నా మేలు కొరకే, అది నా జీవిత ఆశయం కొరకే, నా దేవుడు నా జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి అనుభవాల కొరకే అని నువ్వు గ్రహించగలిగితే, నీవు సేవకుడు హెచ్చరిక చేసినప్పుడు నువ్వు ఆ హెచ్చరికని దిద్దుకొని నీవు ఒక ఉన్నతమైనటువంటి అనుభవంలోకి నడిపించబడేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా చెరలో ఉన్నటువంటి నీ బతుకుని విడిపించడానికి దేవుడు సేవకులు పంపించినప్పుడు నీవు మూర్ఖంగా మాట్లాడి మూర్ఖంగా ప్రవర్తిస్తే ఆ మూర్ఖత్వానికి శిక్షే నీకు ప్రధానమైనటువంటి దండన. శిక్షయే నీకు ప్రధానమైనటువంటి దండన. ఆ శిక్ష నీ నీ జీవితంలోకి రాకముందే నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకోగలిగినట్లయితే దేవుడు నీ జీవితాన్ని బలపరిచి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించడానికి దిగి వచ్చిన దేవాతి దేవుడు ఈరోజు నీవు రోగం అనేటువంటి చెరలో ఉంటే ఆ రోగం అనే చెర నుంచి విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పాపం అనే చెరలో ఉన్నట్లయితే ఆ పాపం అనేటువంటి చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కొత్త నిబంధనలో మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారు అనేక మంది వ్యాధిగ్రస్తులను స్వస్థపరుస్తున్నటువంటి ఆ సమయంలో యేసు ప్రభు వారు ఏమంటున్నాడు తెలుసా? నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని స్వస్థపరిచిన ఆ తరువాత మరుక్షణం యేసు ప్రభు వారు అంటున్న మాట అంటే ఏంటి దానికి అర్థం? అంటే వారికి ఉన్నటువంటి పాపానికి, వారికి ఉన్నటువంటి రోగానికి కారణం ఏంటి? వాళ్ళు చేసినటువంటి పాపం. ఆ పాపం అనే చెర వారికి రోగాన్ని తీసుకుని వచ్చింది. ఆ పాపం అనే చెర వారికి రోగాన్ని తీసుకుని రావటం బట్టి వారి వ్యక్తిగత జీవితాల్లో శాపం ఏలుబడి చేసి రోగము రోగములో ఉన్నటువంటి ఆ బలము ప్రభావము అంతా కోల్పోయి రోగము ద్వారా శరీరం బలహీనమైంది, చెక్కి శల్యమైపోయినటువంటి పరిస్థితి, చెక్క శల్యమైపోయినటువంటి పరిస్థితి. వారి జీవితం అంతా కూడా తనువు చాలించే రీతిగా అనేక మంది వ్యాధిగ్రస్తులు మిగిలిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవాల్లో మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నప్పుడే చెరలో నుంచి నిన్ను విడిపించడానికి దిగి వస్తున్నానని సెలవిచ్చిన దేవుడు ఆ చెరలో నుంచి నిన్ను విడిపించడానికి దిగి వచ్చి నీ కొరకు తన సేవకులు పంపించి హెచ్చరిక చేస్తే ఆ హెచ్చరికను నువ్వు దిద్దుకున్నట్లయితే నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం కలుగుతుంది, ఒక ఉన్నతమైనటువంటి దీవెన కలుగుతుంది. ఆ కృపను, ఆ భాగ్యాన్ని మనం పొందుకొని దైవికమైనటువంటి అనుభవాలు మనం నడిపించబడదాం గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీకు వందనాలు. అవునయ్యా, చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించుటకు ఆయన నన్ను పంపినని యెషయా ప్రవక్త ద్వారా నువ్వు మాట్లాడవు. తండ్రి, ఈ రోజున అనేక చెరలు మమ్మల్ని ఏలుబడి చేస్తున్నాయి. రోగము, పాపము, శాపము, వ్యసనాలు అనేటువంటి చెరలు మా జీవితాన్ని ఏలుబడి చేస్తున్నాయి. అంటే ఈ చెరలో నుంచి మమ్మల్ని విడిపించడానికి మీరు ఈ లోకం దిగి దిగి వచ్చినారు తండ్రి. మరి మా యొక్క జీవితాల్లో ఆనాడు ఐగుప్తు అనేటువంటి చెరలో ఉన్నటువంటి ఇస్రాయేల్ ప్రజలు విడిపించి కనాను దేశాన్ని నడిపించడానికి మోషేని ఏ విధంగా అయితే పిలిచి ఏర్పాటు చేసుకుని పంపించి ఉన్నావో ఆ రీతిగా సేవకులకు ఈ దినాలు మమ్మల్ని కూడా ఏర్పాటు చేసుకొని నీ ప్రజల మధ్యలోకి పంపించి ఉన్నావు. సేవకుడు హెచ్చరిక చేసినప్పుడు తండ్రి ఒప్పుకొనక, దిద్దుకోక సేవకుల మీద వ్యతిరేకంగా లేచినటువంటి వారి జీవితాలు ఏమైపోయాయో కూడా మీరు మాకు తెలియజేశారు. మోషే మీద తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళందరూ అరణ్యంలో రాలిపోయారు. ఏలియా మీద తిరుగుబాటు చేసిన యెజెబెలు అర్ధాంతరంగా తనువు చాలించాల్సిన పరిస్థితి. తండ్రి మా జీవితాల్లో కూడా అటువంటి అనుభవాలు ఉన్నట్లయితే తండ్రి సేవకుడు హెచ్చరిక చేసినప్పుడు మేము తండ్రి ఒప్పుకొని దిద్దుకునేటట్లుగా మా కృపనేమని కోరుతున్నాం. పాపమైనటువంటి చెర ద్వారా రోగమైనటువంటి శాపంలోకి వెళ్ళిపోయి అనేక బంధకాల్లో బంధించబడుతున్నటువంటి మా జీవితాలకి ఉన్నతమైనటువంటి విడుదల కలుగ చేయడానికి తండ్రి మాకు కృపను అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు. మీ యొక్క మరణము ద్వారా మా యొక్క శాపము విడుదల కలుగజేసి మా పాపం అనేటువంటి చెర నుంచి విడిపించి మా జీవితాలకు ఒక విప్లవాత్మక వెలుగును కలుగజేసిన నీ జీవితానికి మమ్మల్ని సమర్పించుకుంటున్నాం. మీ కృప, మీ సన్నిధి నిత్యం మాకు తోడుగా మమ్మల్ని నడిపించమని, హెచ్చరిక చేసినప్పుడు మేము దిద్దుకోవడానికి సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని మీ ఘనమైన కృపలస్తానికి మా జీవితాన్ని అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి మీ ఫోన్ నెంబర్లకి మీ యొక్క సంధి ఒక ప్రార్థన విన్నపాన్ని పంపగలిగినట్లయితే మీ కొరకు ఖచ్చితంగా మేము ప్రార్థన చేస్తాం. వాట్సాప్ ద్వారానైనా లేకపోతే కాల్ ద్వారానైనా కూడా మీ అవసరతలు మాకు తెలియజేయగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.